హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు గోపగోని ఆనంద్ విరచిత అంశంగా భారత ఉపఖండం భౌగోళిక స్వరూపం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. భారత ఉపఖండం భౌగోళిక స్వరూపం, ఇక వినండి. విశాల భూభాగం భిన్న భౌగోళిక స్వరూపాలతో ఒక ఖండానికి ఉండే లక్షణాలతో నిండిన భారత ఉపఖండం వైవిధ్యభరితంగా ఉంటుంది. అన్ని రకాల భూ సంబంధ ఆకృతులు ఇక్కడ కనిపిస్తాయి. ఉత్తరాన హిమాలయాలు, గంగా సింధు మైదానాలు, దక్షిణ భాగంలో ద్వీపకల్ప పీఠభూమి, తీర మైదానాలు, దీవులు వేటికవే ప్రత్యేక నైసర్గిక స్వరూపాలుగా రూపాలుగా నిలిచాయి. వివిధ పర్వతాలు, పీఠభూములు, లోయలతో నిండిన ద్వీపకల్పం జీవ వైవిధ్యానికి నెలవైన పశ్చిమ కనుమలు, తూర్పు తీరంలో సారవంతమైన డెల్టా మైదానాలు, అండమాన్ లక్షద్వీపులు మొదలైన ప్రధాన ద్వీప సమూహాలు, అవి ఏర్పడిన తీరు తదితర విశిష్టతల గురించి మనం తెలుసుకోవాలి. తూర్పు పశ్చిమ కనుమలు, తీర మైదానాలు, విస్తరించిన రాష్ట్రాలు, ప్రాంతాల వారీగా వాటికి ఉన్న పేర్లు, ఎత్తైన శిఖరాలను మనం గుర్తుంచుకోవాలి. ఇలా భౌగోళిక స్వరూపాలు, వాటి ప్రత్యేకతలను పరిశీలిస్తే భారత్ గురించి తెలుసుకోవాలంటే ముందుగా ఉపఖండంపై అవగాహన పెంచుకోవాలి. భారత ఉపఖండం స్వల్ప మార్పులకు గురవుతుంది. ఇక్కడి శిలల ఆధారంగా ఇది 150 కోట్ల సంవత్సరాల పురాతనమైనదని తెలుస్తుంది. సుమారు 10 కోట్ల ఏళ్ల వరకు ఈ పీఠభూమి దక్షిణ అమెరికా, దక్షిణాఫ్రికా, ఆస్ట్రేలియా, అంటార్కిటికా ఆ ఖండాలతో కలిసి ఉండేది. దీనినే గోండ్వానా మహాఖండం అనేవారు. కార్బోనిఫెరస్ యుగంలో సుమారు 30 కోట్ల ఏళ్ల క్రితం గోండ్వానా భూమి భూ అంతర్జనిత శక్తుల వల్ల అనేక బీటలు, భ్రంశాలకు గురైంది. భ్రంశీకరణ వల్ల భూప్రాంతం అక్కడక్కడ కుంగి పగులు, లోయలు, నిమ్న ఉన్నత ప్రాంతాలు ఏర్పడ్డాయి.
దక్షిణ ద్వీపకల్పం. ఈ భూభాగానికి తూర్పు, పడమర, దక్షిణం వైపుల్లో సముద్రం ఉండటంతో ద్వీపకల్పం అంటారు. సరాసరి ఎత్తు సముద్ర మట్టం నుంచి 600 నుంచి 900 మీటర్ల వరకు ఉంటుంది. ఇది అతి పురాతనమైంది. అగ్నిశిలలతో ఏర్పడింది. కఠినమైంది. చాలా చోట్ల రూపాంతర శిలలుగా మారింది. త్రిభుజాకారంలో ఉండి పశ్చిమం నుంచి తూర్పునకు వాలి ఉంటుంది. అందుకే గోదావరి, కృష్ణా, కావేరి లాంటి ప్రధాన నదులు తూర్పు వైపు ప్రవహిస్తున్నాయి. బుందేల్ఖండ్, మాల్వా, బాగేల్ఖండ్ అంటాం. చోటా నాగపూర్, హజారీబాగ్, రాంచీ తదితర అనేక చిన్న పీఠభూములతో పాటు అతి పురాతనమైన ఆరావళి పర్వతాలు, కైమూర్, మైకాల్ శ్రేణి మొదలైనవి ఇందులో భాగాలు. ఇక ద్వీపకల్ప పీఠభూమిలో అతి పురాతనమైంది దక్కన్ పీఠభూమి. ఇది అగ్నిపర్వత పీఠభూమి. దీనినే దక్కన్ ట్రాప్స్ అంటారు. దక్కన్ పీఠభూమిని మహారాష్ట్రలో మహారాష్ట్ర పీఠభూమి అని, తెలంగాణలో తెలంగాణ పీఠభూమి అని, కర్ణాటకలో మైసూరు పీఠభూమి అని పిలుస్తారు. దేశ ఈశాన్య భాగంలో ఉన్న పీఠభూమిని మేఘాలయ పీఠభూమిగా వ్యవహరిస్తారు. గ్యారో, ఖాసీ, జైంతియా ఈ కొండలు దీనిలో భాగం. ద్వీపకల్ప పీఠభూముల్లోని కొండల్ని మనం పరిశీలిస్తే పశ్చిమ కనుమలని, ఆ పశ్చిమ కనుమలు ఎలా అంటే ద్వీపకల్ప పీఠభూమికి పశ్చిమాన ఉత్తర దక్షిణ దిశలుగా విస్తరించాయి ఇవి. ఉత్తరాన తపతీ నది లోయ నుంచి దక్షిణాన కన్యాకుమారి అగ్రం వరకు నిరంతరంగా ఉన్నాయి. అరేబియా సముద్రానికి దగ్గరగా ఉండి సముద్రం నుంచి చూస్తే పెద్ద కోటగోడ మాదిరి కనిపిస్తాయి ఈ పశ్చిమ కనుమలు. వీటిలో కొన్ని కనుమల నుంచి మాత్రమే ప్రవేశం ఉంటుంది. ఇందులో పాల్ఘాట్, భోర్ఘాట్, ధాల్ఘాట్ ముఖ్యమైనవి. పశ్చిమ కనుమల సరాసరి ఎత్తు 1200 మీటర్లు. ఇక్కడ ముఖ్యమైన శిఖరాలు కల్సుబాయి, సల్హేర్, మహాబలేశ్వర్, హరిశ్చంద్రగఢ్, అట్లానే వావుల్మల. ఈ కనుమల్లోని శరావతి నదిపై గెరప్ప, జోగ్ జలపాతం ఉంది. ఇక నీలగిరి కొండలు తమిళనాడు, కేరళ రాష్ట్రాల కూడలి సరిహద్దుల్లో ఉంటాయి. ఎక్కువగా తమిళనాడులో విస్తరించాయి. ఇందులో ఎత్తైన శిఖరం దొడబెట్ట, అది 2837 మీటర్లు.
వేసవి విడిది కేంద్రం ఊటీ. దీనినే ఉదకమండలంగా కూడా పిలుస్తారు. ఇక్కడ నివసించే గిరిజన తెగలు తోడాలు, బడగాలు, కోటాలు, ఇరులు, కురుంబలు. ఇలా దేశంలో మొదటి బయోస్పియర్ రిజర్వ్ ఈ నీలగిరి కొండలు. అన్నామలై కొండలు పాల్ఘాట్ కనుమకు దక్షిణ కేరళలో విస్తరించాయి. ఇందులోని అనైముడి శిఖరం 2695 మీటర్లు ఎత్తు. మొత్తం పశ్చిమ కనుమల్లోనే ఎత్తైంది ఇది. ఈ శ్రేణి రెండుగా చీలి ఈశాన్యంగా తమిళనాడులో పళని కొండలుగా విస్తరిస్తుంది. మరో శ్రేణి కన్యాకుమారి వరకు యాలుకల కొండలుగా ఉంటుంది. ఇక తూర్పు కనుమల్ని మనం తీసుకునేటట్లయితే తూర్పు కనుమలని ఎలా అంటే భారతదేశ తూర్పు తీరానికి సమాంతరంగా ఉత్తర చోటా నాగపూర్ పీఠభూమి నుంచి దక్షిణాన నీలగిరి కొండల వరకు విస్తరించాయి ఇవి. వీటి అంచులకు సముద్రానికి మధ్య తీర మైదానాలు విస్తరించాయి. సరాసరి ఎత్తు 600 నుంచి 700 మీటర్లు, పొడవు 1200 కిలోమీటర్లు. పశ్చిమ కనుమల మాదిరిగా నిరంతరంగా ఉండకుండా అక్కడక్కడ కొంత క్రమరహితంగా ఖాళీలతో ఉంటాయి తూర్పు కనుమలు. ఉత్తర భాగంలో మాడుగుల కొండల పేరుతో ఎత్తుగా ఉండి కృష్ణా గోదావరి నదుల మధ్య దాదాపు అదృశ్యమవుతాయి. కడప, కర్నూలు జిల్లాలోని నల్లమల అటవీ ప్రాంతంలో నల్లమల కొండలుగా మళ్ళీ ఉద్భవించి దక్షిణంగా పాలకొండల పేరుతో కొనసాగుతాయి. పూర్వం తూర్పు కనుమలను మహేంద్రగిరులు అని పిలిచేవారు. తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరం అరకు దగ్గరలోని జిందగడ. అది 1690 మీటర్ల ఎత్తులో ఉంది. గతంలో మహేంద్రగిరి 1500 మీటర్లు ఎత్తుగా కనిపిస్తే ఇక ఈ శిఖరాన్ని ఎత్తైందిగా పరిగణించేవారు ఆ రోజుల్లో. తూర్పు కనుమలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా విస్తరించాయి. తెలంగాణలో మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వికారాబాద్ జిల్లాలో ఉన్నాయి. తమిళనాడులోని శివరాయ్ కొండలు ఈశాన్య ఋతుపవనాలను అడ్డగించి ఆ రాష్ట్రానికి వర్షపాతాన్ని కలిగిస్తాయి. ఇక తూర్పు తీర మైదానాలను మనం పరిశీలిస్తే దేశ తూర్పు సముద్ర తీరం తూర్పు కనుమలకు మధ్య ఎక్కువ భూభాగంలో విశాలంగా విస్తరించాయి. మహానది, గోదావరి, కృష్ణా, కావేరీ నదుల ద్వారా డెల్టా ఏర్పడటంతో వీటిని వర్గీకరించారు. ఒడిశాలో ఉత్కళ్ తీరం 400 కిలోమీటర్లు విస్తరించి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో కోస్తా తీరం, అదే సర్కారు తీరం, తమిళనాడులో కోరమండల్ తీరం 675 కిలోమీటర్లు విస్తరించింది అంటారు. తమిళనాడులోని మైదానాల్లో కావేరీ డెల్టా ముఖ్యమైంది. ఉత్కళ్ తీరంలో చిలుకా సరస్సు, ఆంధ్ర కోస్తా తీరంలో పులికాట్, కొల్లేరు సరస్సులు, కోరమండల్ తీరంలో కలివెలి, ముత్తుపేట లాగూన్లు ఉన్నాయి. ఇక పశ్చిమ తీర మైదానాలను మనం పరిశీలిస్తే పశ్చిమ కనుమలు అరేబియా సముద్రానికి మధ్య విస్తరించాయి. ఉత్తరాన రాన్ ఆఫ్ కచ్ నుంచి దక్షిణాన కన్యాకుమారి వరకు సన్నగా ఇరుకుగా ఉంటాయి. వీటిని ప్రాంతీయంగా కచ్ ద్వీపకల్పం, కరియవార్ ద్వీపకల్పంగా పిలుస్తారు. గుజరాత్లో ఇవి కాస్త విశాలంగా ఉంటాయి. పశ్చిమ తీర మైదానాన్ని కొంకణ్ తీరం, అదే దాన్నే డామన్ నుంచి గోవా వరకు ఉండేటువంటిది. ఇక కెనరా తీరం అయితే గోవా నుంచి మంగళూరు వరకు వ్యాపించింది. ఇక మలబార్ తీరం అయితే మంగళూరు నుంచి కన్యాకుమారి వరకు ఉంటుంది అని మనం అంటాం. ఇక దీవులుగా చూస్తే దేశానికి మూడు వైపులా ఉన్న సముద్రంలో దీవులు ఉన్నాయి. ఇందులో బంగాళాఖాతంలోని అండమాన్ నికోబార్, అరేబియా సముద్రంలోని లక్షద్వీపులు, ఇవన్నీ సమూహాలు, అవి ప్రధానమైనవి. ఇక అండమాన్ నికోబార్ దీవుల సమూహాన్ని 10 అక్షాంశాలు ఆ ఛానల్ వేరుగా చేస్తుంది. అండమాన్ దీవులను ఉత్తర, మధ్య, దక్షిణ భాగాలుగా విభజించారు. లిటిల్ అండమాన్ దీవులు గ్రేట్ అండమాన్కు కొంత దూరంలో ఉంటాయి. మధ్య అండమాన్ అక్కడ బారెన్ ద్వీపంలో ఉన్న అగ్నిపర్వతం దేశంలోని ఏకైక క్రియాశీల అగ్నిపర్వతం అది. అండమాన్ సముదాయంలో ఎత్తైన శిఖరం ఉత్తర అండమాన్లోని శాడిల్, అది 737 మీటర్లు ఉంటుంది. ఇక నికోబార్ దీవుల్లో పెద్దది గ్రేట్ నికోబార్. అండమాన్ నికోబార్ దీవులనే ఎమరాల్డ్ దీవులు అని కూడా అంటారు. అరేబియా సముద్రంలోని 30కి పైగా దీవుల సమూహం లక్షద్వీపులు అంటారు వాటిని. వీటినే పగడపు దీవులు అని కూడా అంటారు. ఇక్కడ 11 అక్షాంశానికి ఉత్తరంగా ఉన్న వాటిని అమీన్ దీవులు, దక్షిణంగా ఉన్న వాటిని కన్ననోరు దీవులు అంటారు. లక్షద్వీవుల్లోని 11 దీవుల్లో మాత్రమే ప్రజలు నివసిస్తున్నారు. ఇక మనం వింధ్య పర్వతాలు ఇవి, వీటిని గమనిస్తే నర్మదా నది లోయకు కుడివైపున ఎత్తుగా మాళ్వా పీఠభూమికి దక్షిణంగా ఉంటాయి. తూర్పు పడమరలుగా వ్యాపించి కైమూర్ పర్వతాలతో కలుస్తాయి ఇవి. హోషాంగాబాద్ సమీపంలో నర్మదా నదిని ఆనుకొని ఉంటాయి ఇవి. ఇక అలాగనే సాత్పురా పర్వతాలను మనం గమనిస్తే దక్కన్ పీఠభూమికి ఉత్తరాన ఉన్నాయి ఇవి. వీటికి ఉత్తరాన నర్మదా, దక్షిణాన ఉన్న తపతీ నదులు పడమర వైపు ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తాయి. సాత్పురా శ్రేణుల్లో పడమటి దిక్కు కొండలను రాజ్ పెప్లా కొండలు, ఉత్తరాన చివరన మహాదేవ్ కొండలు, దక్షిణాన గావిర్గర్ కొండలు అంటారు వాటిని. వీటిలో ఎత్తైన శిఖరం దూప్ఘర్, అది 1350 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ విధంగా మనం భారత ఉపఖండం, ఇక మనం అనుకున్నట్లుగానే ఆరావళి పర్వతాలను కూడా ఇవి అతి పురాతనమైనవి.
ఆది మహాయుగంలో ఏర్పడ్డాయని శాస్త్రవేత్తల అభిప్రాయం. బనాస్, మహి, లునీ నదులు ఇక్కడి నుంచే మొదలై అరేబియా సముద్రంలో కలుస్తాయి. ఇక్కడ ఎత్తైన శిఖరం మౌంట్ ఆబు. ఇది 1722 మీటర్లు ఉంటుంది. ఈ విధంగా భారత ఉపఖండం భౌగోళిక స్వరూపం మనం తెలుసుకునే క్రమంలో గోపగాని ఆనంద్ విరచించి అందజేసిన ఈ అంశాన్ని మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు భౌగోళిక జ్ఞానం అంశం కింద భారత ఉపఖండం భౌగోళిక స్వరూపం అనే అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.